ఎండ బాగా ఘోరం కొడుతుంది. Dubai లో ఎండ మాత్రం బాగుంది. బట్ అమ్మాయిలు ఉన్నారు. 12 అంటే 13 దరమ్స్, 15 దరమ్స్ అయిపోయింది. ఇతను కూడా యూట్యూబ్ ఛానల్ ఉందట. క్యా అప్నా యూట్యూబ్ ఛానల్ కే?
तो गाइस, मेरा यूट्यूब चैनल है Yuraj99 vlogs.
నమస్తే దోస్తులందరికీ, welcome back to official super star. Sir, ఈరోజు ముచ్చట ఏంటంటే డ్యూటీకి వెళ్ళి ఇప్పుడు వచ్చినాం, ఎండ బాగా కొడుతున్నది. ఇగో సూపర్ మార్కెట్ వెళ్తున్నాం. సామాన్ తీసుకోవాలా, సామాన్ కోసం పోతున్నాం.
लाल कलर में।
జిమ్మలు రొయ్యలు ఏదో ఒకటి తీసుకుని పోతున్నాం. ఇక తెచ్చి అనుకుంటాం. ఇప్పుడు పోతే ఇక. ఎండ ఇప్పుడు బాగా ఘోరం కొడుతుంది. Dubai లో ఎండ మాత్రం బాగుంది. బయటకు వెళ్ళకండి, ఇంటికాడ కూడా, సరేనా? ఇగో ఎంత Dubai, ఇగో ఉండే క్యాంప్ ఇట ఉంటున్నది. క్యాంపు చూపిస్తే ఇగో. ముఖం ఎట్లయిపోయింది చూసారా ఫ్రెండ్స్? ఇగో ఇవన్నీ క్యాంపులు అన్నమాట. ఇలా ఉండొచ్చు, ఇలా ఉంటే మేము ఇక. ఈ చుట్టుపక్కల మొత్తం క్యాంపులు ఉంటాయి. ఇవి రూమ్ రెంట్కి ఇస్తారు ఇవి.
ఒక్కటి పెట్టుడే.
ఆ? పెట్టులే, తీయాలి పెట్టాలంతే ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు. ఇది ఆర్టీఏ బస్ కానీ ఇది మెట్రో బస్ కార్డు ఉంటే ఇలా ఎక్కిపోతారు అనమాట. అంటే తక్కువ పైసలు తక్కువ వేసుకుంటారు. 3 రూపాయలు ఎంత కట్ అవుతాయి. అమ్మాయిలు ఉన్నారు. వచ్చేసింది ప్యాసన్స్ హైపర్ మార్కెట్. వీళ్ళకి వెళ్తున్నాం. ఓకే, ఛానల్ని like కొట్టండి, subscribe చేసుకోండి. లైక్లు కొడతలేరు మీరు. వచ్చేసినాం లోపలికి. లోపల చల్లగా ఉన్నాయి మంచిగా, బయట ఎండ కొడుతుంది. ఏసీ ఉంది మొత్తం, కూల్గా ఉన్నాయి మొత్తం. నువ్వు రా ఫ్రంట్ ఫ్రంట్. జిమ్మల్
ఫ్రాన్స్.
జిమ్మల్ వచ్చేసి 12 అంటే 13 దరమ్స్, 15 దరమ్స్, ఇది 13 దరమ్స్. రకరకాల జిమ్మాలు ఉన్నాయి ఇక్కడ. ఇది 13 దరమ్స్ ఉన్నది అది. ఓకేనా? పైన కూడా ఉన్నాయి రేట్లు అవన్నీ. ఇంట్లో కూడా ఉన్నాయి చిల్లరలు. చూసారుగా?
ఇటు పక్కన రొయ్యలు ఉన్నాయి. 3.5, 2.5 దరమ్స్. ఇవన్నీ జిమ్మలు ఉన్నాయి, ఎండిపోయిన జిమ్మలు చిన్నవి. కానీ రొయ్యలు ఇగో సేమ్ అని ఇంటికాడ లెక్కలు ఉంటాయి.
हाँ, ऐसा कटिंग करके स्लाइस करके।
అలా నువ్వు ఇవే అన్నది ప్రాన్స్. అమ్మ 23.
হ্যাঁ,
YouTuber YouTuber YouTube YouTube. అటు పక్కన వచ్చి చికెన్ ఉంటది ఫ్రెండ్స్, చికెన్ మటన్ బీఫ్ అటు పక్కన ఉంటాయి మొత్తం. చికెన్ లెగ్స్. ఇది వచ్చేసి 22 దరమ్స్. ఇగో ఇవి మేక కాళ్ళు. పక్కన ఈ విధంగా పెడతారు చికెన్, బీఫ్ కానీ chicken legs, leg piece, liver, కార్యం, ముల్లకాయలు, దేని దానికి డిఫరెంట్ ఉంటాయి ఇక్కడ మొత్తం. ఫ్రెండ్స్ అయిపోయింది. ఇతను కూడా యూట్యూబ్ ఛానల్ ఉందట. క్యా అప్నా యూట్యూబ్ ఛానల్ కే?
तो गाइस मेरा यूट्यूब चैनल है Yuraj 99 vlogs, उसी पे मैं रेगुलर काम करता हूँ और उसी पे ब्लॉग वीडियो बनाता हूँ। और आपको वीडियो पसंद आए तो प्लीज एक like एक subscribe जाकर ठोकिए और ऐसा ही नए नए वीडियो लेके आते रहेंगे और अच्छी अच्छी बातें बताते रहेंगे, dubai का नज़ारा दिखाते रहेंगे।
Okay
अभी तो हम लोग हैं शॉपिंग में और हम लोग शॉपिंग कर रहे हैं और मार्केट में हूँ और देख सकते हैं
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
आया हूँ और काम के साथ में मैं ब्लॉगिंग भी करता हूँ। आप देख सकते हैं जो कि मेरा यूट्यूब चैनल है।
okay YouTube channel इसका మానిటైజేషన్ भी हो गया.
तो गाइस हम लोग दोनों भाई को जाके यही बोलूंगा कि like subscribe करिए और अच्छी अच्छी बातें बताता रहूंगा, dubai का नज़ारा दिखाता रहूंगा। मौका मिले तो कभी बुर्ज खलीफा।
ఫ్రెండ్స్ ముచ్చట ఏంటంటే ఇతనికి యూట్యూబ్ ఛానల్ ఉంది, యువరాజ్ 99 బ్లాగ్స్ అట. ఇతను Dubai లో వ్లాగ్స్ చేస్తాడు. మొన్ననే ఇతని ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఇప్పుడు అమౌంట్ అయితే స్టార్ట్ అవుతున్నది. అతనికి ఫాలోవర్స్ వచ్చి 2000 ఉన్నారు సబ్స్క్రైబర్స్.
నేను పెట్టి ఛానల్ గత 3 సంవత్సరాలు అయితే ఇంకా మానిటైజేషన్ కాలేదు. నేను కూడా వెయిట్ చేస్తున్నా సక్సెస్ కోసం. మీరెందుకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు సాగుతా. ఇలాంటి ఎన్నో వ్లాగ్స్ మీ ముందుకు తీసుకొస్తా Dubai లో. ఓకేనా? Thanks for supporting. పూర్తిగా చూడండి వీడియో అయితే.
हम चुका हूँ।
మన ఇండియానే యూపీ, హమారా హైదరాబాద్.
कैमरा।
ఓకే, subscribe కర్ ఇస్కా యూట్యూబ్ ఛానల్.
हाँ, ओके ओके,
అయిపోయింది, వెళ్తున్నాం. బాయ్
बाय बाय बोलो। तो गाइस फिर मिलेंगे अगले नेक्स्ट वीडियो में, तब तक के लिए बाय बाय बाय।
బాయ్.